హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది శుక్రవారం రోజు వీడియో అండి. ఈ మధ్యన అసలు ఆకాశం తెల్లబడకుండానే ఇల్లు ఊడ్చి తుడిచేస్తున్నాను అనమాట. అంత సూపర్ ఫాస్ట్ అయిపోయాను. అది ఏం లేదు, నాని ఉన్నంత వరకే నేను ఇలా చేస్తాను. తర్వాత మళ్ళీ మన రొటీన్ 8, 9 అలా అయితేనే ఉంటుంది. ఏంటో నాకు లేజీగా చేయడము, జాయిగా చేస్తాను పనులన్నీ. అందుకని చెప్పేసి ఆఫీస్కి కూడా వెళ్ళాలి కదా, టైం సరిపోవట్లేదు అని చెప్పి కొంచెం త్వరగా లేచి పనులన్నీ ముగిస్తున్నాను అనమాట. అందుకనే చెప్తున్నా ఆకాశం తెల్లబడకుండా పనులన్నీ చేసేస్తున్నాను అని. జస్ట్ ఇప్పుడిప్పుడే తెల్లారుతుందనమాట. నాని హాస్టల్ నుంచి తెచ్చిన బట్టలు ఇవన్నీ ఉతకాలి, ఇంకా మాకు టైం లేదు వీటిని ఉతకడానికి, అందుకని చెప్పి అక్కడే ఉంచామన్నమాట. యాక్చువల్గా వర్షాలు పడుతున్నాయి హైదరాబాద్లో, ఇంకా తగ్గిపోయింది అనుకుంటా. నిన్నైతే ఎండ బాగానే వచ్చింది, అంటే శుక్రవారం రోజున ఎండ బాగానే వచ్చింది. నేను ఆల్రెడీ ఒక ట్రిప్ వాషింగ్ మిషన్ వేసాము, ఇంకో ఇవి సెకండ్ ట్రిప్, చూడాలి ఇది ఎన్నో ట్రిప్ అవుతుందో. ఆల్రెడీ 3 సార్లు ఉతికాము ఇప్పటి వరకు బట్టలు. ఇది సాటర్డే రోజు ఇస్తున్నాను అనమాట వాయిస్. ఆఫీస్కి వెళ్తే మట్టుకి నాకు చాలా బాగా ఓపిక ఉంటుంది ఏ పనన్నా చేయడానికి, ఎందుకంటే మనం ఆఫీస్కి టైంకి వెళ్ళాలి అని భయం ఉంటుంది కదా, అందుకని చెప్పి. ఇంట్లో ఉన్నామనుకోండి చేద్దాంలే చూద్దాంలే అని అనిపిస్తుంది. బేసిక్గా నాకే కాదు ఏ వర్కింగ్ ఉమెన్కైనా ఇలాగే అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. హాలిడేస్ రోజైతే నాకైతే అస్సలు ఒళ్ళొంగదు నిజం చెప్పాలంటే. ఈరోజు చాలా సింపుల్గా కోడిగుడ్డు పుల్లడు వండేసాను, అలాగే దోశలు వేసేసాను. గమ్మునైపోతాయి కదా, వాళ్ళు లేకకుండానే దోశలు గట్ట వేసేసి అన్నీ హాట్ ప్యాక్లో నేను ఎలాగైతే చేశానో అలాగే పెట్టేశాను అనమాట రెడీగా. 7 మ్యాక్స్ 7 అలాగా దోశలు వేయడం స్టార్ట్ చేసేసాను అనమాట ఇవాళ. నేను ఇంకా అవన్నీ ఏమీ చూపించలేదు మీకు దోశలు వేయడం గట్ట. కాకపోతే మా నాన్నగారు కూడా కాఫీ తాగుతున్నాడని చెప్పాను కదా, ఇంకా కాఫీ మట్టుకి మా అందరికీ కాఫీ అంటే భలే ఇష్టం. మా అమ్మమ్మ వాళ్ళ టైంలో నుంచి నాకైతే కాఫీ చాలా ఇష్టము. వాళ్ళ దగ్గర కూర్చుని చూసేదాన్ని అనమాట, వాళ్ళు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి. లోటాలు లోటాలు మేము భలే, నాకైతే చాలా ఇష్టం. మా అమ్మమ్మ కూడా పెద్ద గ్లాస్తో తాగిదనమాట కాఫీ, అందుకని చెప్పేసి నాకు ఇంకా ఇష్టం. మా అమ్మ అయితే లాస్ట్లో కొంచెం ఇచ్చేది. అసలు చిన్నప్పటి నుంచి కాఫీలు గట్టా తాగొద్దు అని చెప్పి తిట్టేవాళ్ళు అనమాట మా పెద్దోళ్ళు. సో నాకు కూడా ఎందుకో పిల్లలు కాఫీలు తాగడం గట్టా ఎంత ఇష్టం ఉండదు. కానీ నాని కాలేజ్లో తాగాల్సి వస్తుంది, లేకపోతే నిద్ర వస్తుంది అని చెప్పాడని చెప్పి జస్ట్ అదొక్క మాటకే నేను ఊరుకున్నా. లేకపోతే వాళ్ళు కూడా కాఫీ తాగడం నాకు ఇష్టం లేదనమాట. అయినా ఇప్పుడు వాళ్ళకి 18 ఇయర్స్ వచ్చాయిలేండి. వాళ్ళు నాకు 18 ఇయర్స్ ఉన్నప్పుడు నేను టీలు గట్టా కూడా తాగానులేండి, అదేం ప్రాబ్లం కాదు. కానీ ఎందుకో నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇల్లంతా చూపిస్తాను కదా, చూస్తారు కదా, వంట చేయడానికి వెళ్ళిపోదాము, చాలా టైం అవుతుంది. చెప్పాను కదా 7:00కల్లా దోశలు వేయడం స్టార్ట్ చేస్తానని. వాళ్ళని 7:30కి లేపుతున్నాను అనమాట. వాళ్ళు లేచేసరికి మ్యాక్సిమం అన్నీ చేసేస్తాను. ఈరోజు చట్నీ ఏం చేయలేదు దోశల్లోకి. మనకి కడపలో చేసుకుంటారు కదా ఉల్లిపాయ చట్నీలాగా, అంటే నాకు అది కడపలో ఎలా చేస్తారో తెలియదు కానీ నేనైతే ఉల్లిపాయ, కారం, ఉప్పు వేసేసి కొంచెం నీళ్ళు పోసి మిక్సీ పట్టాను అనమాట. దోశలు రెడీ చేస్తాను, ఇంగో ఉల్లిపాయ చట్నీ చేస్తాను, ప్లేట్లు కూడా రెడీ పెట్టేసాను. వాళ్ళని లేపిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా తినేయండి, నేను గమ్మున వెళ్ళిపోవాలి అని చెప్తే, ఈరోజు చాలా గిన్నెలు ఉన్నాయన్నమాట కడగడానికి. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం లేట్ వస్తానని చెప్పి మా సార్కి మెసేజ్ పెట్టి ఇంకా మిగతా పనులన్నీ చేస్తున్నాను అనమాట. మా అన్నయ్య తినేసాడు. యాక్చువల్గా మాకు ఏంటి అంటే ప్లేట్లు తినేసినవి కూడా ఆ టబ్లోనే వేసేస్తాం కదా, మా అన్నయ్య ఇంకా తీసుకెళ్ళి అందులో వేసాడు. నాని తింటున్నాడు, నేనేమో కాఫీ పెడుతున్నాను అనమాట. ఇంకా మా అన్నయ్య నేను ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటున్నాము, చిన్నప్పుడు గురించి, అమ్మా నాన్నల గురించి, మన ప్రజెంట్ ఎర్నింగ్స్ గురించి, సేవింగ్స్ గురించి, పిల్లల చదువు గురించి చాలా ఉంటాయి కదా మాట్లాడుకోవడానికి. మేము ఇవన్నీ మాట్లాడుకుంటాం అనమాట. అలాగే నవ్వుకుంటాం. నేనైతే గట్టిగా నవ్వుతా, చాలా గట్టిగా నవ్వుతాను తెలుసండి. మా ఆఫీస్లో కూడా భయపడిపోతారు జనాలు నా గట్టి గట్టి మాటలకి, గట్టి గట్టి నవ్వుకి. నేను ఈ మూల నవ్వుతే ఆ మూలకి వినిపిస్తుంది అని అంటారనమాట. నువ్వు ఉంటే సందడిగా ఉంటుంది ఆఫీస్లో అని చెప్పి చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు కొంతమంది వచ్చి నాకు. ఇంకా అలా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. నాకు ఎందుకో అలా లొడ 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 వాగుతాం బాగా అలవాటు. ఇప్పుడు కాదు, నాకు చాలా ఇయర్స్ నుంచి 2018లోనే నాకు మా ఆఫీస్లో ఒక అబ్బాయి మీరు యూట్యూబ్ పెట్టండి మంచిగా సక్సెస్ అవుతారు అని చెప్పేసి అన్నాడు. అంతకు ముందర కొంతమంది వచ్చి మీరు రేడియో జాకీగా వెళ్ళండి, మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు కదా, సో మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని అన్నారు. ఇలాగ నాకు చాలామంది చాలా సజెషన్స్ ఇస్తూ ఉంటారు అనమాట. అంటే మనం వాగుతూ ఉంటే జనానికి కొంచెం కామెడీగా ఉంటుంది అనమాట, అలాగ అనిపిస్తుంది నాకు. కానీ నేను ఎప్పుడు అసలు రేడియో జాకీగా వెళ్ళాలని ఎప్పుడూ ట్రై చేయలేదు. అలాగే నేను యూట్యూబ్ పెట్టాలని 2018లో కూడా అనుకోలేదు. నాకు అసలు యూట్యూబ్ అంటే ఏంటి, యూట్యూబ్లో వీడియోస్ ఎలా పెట్టాలి, ఇదేం తెలీదు. తర్వాత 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 రాధి తెలుగు వ్లాగ్స్ అని చెప్పేసి ఒక అమెరికాలో ఉంటుంది ఆవిడ, తన వ్లాగ్స్ చూసేదాన్ని ఫస్ట్. నాకు 2018 యాక్సిడెంట్ అయినప్పుడు మా అన్నయ్య కూడా నాతో పాటు చూసేవాడు అనమాట. అలా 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 2019 ఎండింగ్లో స్టార్ట్ చేశాను. నాకు అప్పట్లో మంచి ఫోన్ కూడా ఉండేది కాదు. తర్వాత తర్వాత మళ్ళీ ఒక కొత్త ఫోన్ కొనుక్కుని ఆ తర్వాత ఈ వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ క్లిక్ అయిందనమాట. ఇంకో కాఫీ పెట్టాను, నాని కాఫీ తాగుతున్నాడు. ఆడిని చూసి చాలామంది అమ్మో ఏంటి ఎంత పొడుగున్నాడు అని అనుకుంటున్నారు. కానీ ఎంత పొడుగున్న లావు మట్టుకు అవడాడు, ఆడు అలాగే ఉంటాడు, తిన్నా తినకపోయినా అలాగే ఉంటాడు అనమాట.
బేసిక్గా ఆడు తినడని నా ఫీలింగు. నేనైతే రోజు చెప్తాను తెలుసండి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. వీళ్ళ చిన్నప్పుడు కూడా వీళ్ళ అక్క కూడా వచ్చేది దీపు, నేను వాళ్ళకు కూడా చెప్పేదాన్ని, మీరు నేను వండిన అన్నం అంతా తినేయండి, ఇద్దరు షేర్ చేసుకుని మళ్ళా అక్కడ అది పెట్టాను తినండి, మధ్యాహ్నం అప్పుడు పడుకోండి, ఇలాంటివన్నీ చెప్పి ఆఫీస్కి వెళ్ళేదాన్ని అనమాట. వీళ్ళు చిన్నప్పుడు కూడా వచ్చేవాళ్ళు కదా. కాకపోతే చిన్నప్పుడు నాకు ఆడపిల్ల ఉంది భయం కాబట్టి గేట్లకి తాళాలు గట్ట వేసి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఇంకా బయటకు వచ్చే ఛాన్స్ ఉండదని చెప్పి, కొంచెం సెక్యూర్గా ఉండాలి కదా, వీళ్ళు కూడా చిన్నపిల్లలు, వీళ్ళకి కూడా ఇక్కడ ఏం తెలీదు అని చెప్పి అలా వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోతున్నాను. నానికి చెప్తాను అనమాట, ఇప్పుడు కూడా చెప్తాను తెలుసా నేను వాడికి, నేను వండిన అంతా తినేనాని, తినేసి గిన్నెలన్నీ టబ్లో వేసేయి అని చెప్పి చెప్తా ఉంటాను అనమాట. ఆడికి చిరాకు వచ్చేస్తుంది నేను చెప్తా ఉంటే. ఇంక నేను చెప్పాను కదా లొడలొడ వాగుతూనే ఉంటానని చెప్పి, నాకు కూడా అది అలాగ అలవాటు అయిపోయింది అంతే అనమాట. ఇంకా వీళ్ళు కాఫీ తాగుతున్నారు కదా, నేనైతే లంచ్ బాక్స్ ఒకటి పెట్టుకుంటున్నాను. ఈరోజు కోడిగుడ్డు పుల్లడి చేశాను అనమాట. నేను మీకు ఇంకా ఏం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూపించట్లేదు. నా కోసం 2 దోశలు ఉంచారు. నేను అసలు దోశలు ఉంచొద్దు అని చెప్పాను. నేను బేసిక్గా చికెన్లు అవి ఇవి తింటాం మానేశాను. నేను చికెన్ తినేసరికి నాకు ఈరోజు కొంచెం ప్రాబ్లం అయిందనమాట. నేను తింటాం మానేసాను. నాన్ వెజ్ మ్యాక్సిమం నేను తినను, ఎప్పుడన్నా తింటే కూడా నాకు కొంచెం డైజెస్ట్ అలాగా అవ్వట్లేదు అనమాట. అది కూడా ఒక మైనస్సే. ఇంకా అన్నం అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ టేబుల్ మీదకి తెచ్చి పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ పిల్లోడు తినాలి కదా, అక్కడ ఎక్కడన్నా పెడితే వాడికి మళ్ళీ కనిపిస్తాయి, కనిపించకపోతే నేను చెప్పకపోయినా పర్వాలేదు, ఇక్కడ పెట్టాం కాబట్టి తినేస్తారు కదా అని చెప్పి ఇంకా ఇక్కడికి తీసుకొని వచ్చి పెట్టేస్తున్నాను అనమాట. వాడు కాఫీ తాగుతుంటుంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఎంత పెద్దోళ్ళు అయిపోయారు అప్పుడే ఇల్లు అని అనిపిస్తుంది అనమాట. సో ఇది వాడికి నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, బాగా చదువుకో బాగా చదువుకో అని అంటూ ఉంటాను అనుకోండి, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అన్నిసార్లు చెప్పకత్తయ్య అంటాడు అనమాట. నేను ఎప్పుడు ఫోన్ పెట్టేసే ముందరైతే కంపల్సరిగా నాని బాగా చదువుకో, దీపుకు కూడా బాగా చదువుకో అని చెప్తాను అనమాట. ఏంటో వాళ్ళకేమో అలా బాగా చదువుకో అంటే ఇష్టం ఉండదు, నాకేమో అసలు చదువే రాదండి నిజం చెప్పాలంటే. నేను అసలు ముద్దు స్టూడెంట్ని. మా అమ్మ అయితే చితక్ కొట్టేసేది. నాకు మ్యాథ్స్లో 3 మార్క్స్ వచ్చినాయి. మా నాన్న బడిత పూజ చేశారనమాట మాకు, ఎస్పెషల్లీ నాకు. మరీ బెల్ట్తో కొట్టి పడేశారు ఆ రోజు, 3 మార్కులు వచ్చినాయి అని మ్యాథ్స్లో. ఇంకా బాక్స్ పెట్టేసుకుని అవి కూడా ఇంకా టేబుల్ మీదకి తెచ్చేసి ఇంకా గిన్నెలన్నీ బయట వేసేసి కడగాల్సినవి నేను కూడా వచ్చి కూర్చుని ఇంకా కాఫీ తాగేసి గిన్నెలు కడిగేసి 10:40కి అలాగా ఆఫీస్కి వెళ్ళాను అనమాట. ఇది సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మా అన్నయ్య ఇంట్లో ఉన్నాడు, ఆడు కూడా అప్పుడే వచ్చాడులేండి. మా ఇందు ఫోన్ చేస్తే ఇందుతో మాట్లాడుతున్నాడంట. నేనేమో నానిగడితో, మా నాని ఏమన్నాడో తెలుసా ఈ ఇంటికి వచ్చినప్పుడు మొన్న, అత్తయ్య నాకు ఈ లిఫ్ట్ సౌండ్ అంటే ఒక ఎమోషన్ అత్తయ్య అన్నాడు. యారా అని అడిగితే లిఫ్ట్ సౌండ్ వచ్చిందనుకో నువ్వు కానీ డాడీ కానీ వస్తారని మాకు ఇష్టం అంటున్నాడు ఆడు. అదేంటి అని అంటే పొద్దున్నుంచి వాళ్ళే ఉంటారు కదా ఇంట్లో, అందుకని చెప్పేసి ఎవరో ఒకళ్ళు వస్తాంలే అని చెప్పి వాళ్ళు ఎదురు చూసేవాళ్ళంట, అది చెప్తున్నాడు అనమాట. వీళ్ళిద్దరూ ఏమో అన్నం తింటున్నారు. బయట నుంచి కర్రీ తెచ్చుకున్నాం ఇవాళ, దొండకాయ ఫ్రై తెచ్చాడు, పప్పుచారు ఉంది, కొంచెం పొద్దున్న కోడిగుడ్డు పుల్లడు వండాను కదా అది ఉంది, ఇంకా దొండకాయ తెమ్మన్నాడంట నాని, దొండకాయ ఫ్రై ఒకటి తెచ్చాడనమాట. ఇంకా వాళ్ళేమో అన్నం తింటున్నారు. నేను వచ్చి ఇవాళ మళ్ళీ మా అన్నయ్య గులాబ్ జామ్ తెచ్చాడండి, ఆ గులాబ్ జామ్ తింటున్నా. మా అన్నయ్య అటకారం చేస్తున్నాడు, నేను స్వీట్ తినను, నేను స్వీట్ తినను అని అన్నావు కదా అంటే, మీరు ఎవ్వరూ లేనప్పుడు నేను స్వీట్ తినను, వైట్ రైస్ తినను, పాలు తాగను, ఇవన్నీ చేస్తాను, ఓవరాక్షన్ చేయకు అని అన్నాను అనమాట. గులాబ్ జామ్ వాళ్ళ హోటల్లో చేస్తారు, ఎంతెంత సైజ్ చేస్తారు, ఏం దేంతో చేస్తారు, ఇలాంటివన్నీ అడుగుతున్నాను అనమాట. సో నేను గులాబ్ జామ్ తినేసాను. అసలు భలే ఉంటుందండి గులాబ్ జాము. నాకు ఇంట్లో చేసిన గులాబ్ జామ్ బాగా నచ్చుతుంది. కొంచెం గట్టిగా ఉన్నాయి కానీ అవి కోవాతో చేస్తారు అని అన్నాడు, కానీ కొంచెం గట్టిగా ఉన్నాయి అవి. నేను చేసినవి బాగుంటాయి అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకా వాడు నువ్వు నీ స్వీట్ గోల అని చెప్పి తిట్టుకుంటున్నాడు. అలా నడిచిందండి మా రోజైతే. ఇంకా ఇది సాయంత్రం అని చెప్పాను కదా, ఇంకా అలా నవ్వుకుని కొంచెం జోకులు వేసుకొని కొంచెం అరుసుకొని, బేసిక్గా టైము 9:30 దాటింది తెలుసా, అయినా కానీ నా నవ్వు గట్టి గట్టిగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఒక పక్కన టీవీ నడుస్తుంది, ఒక పక్కన మా గొడవ నడుస్తుంది, పెద్ద పెద్ద నవ్వులు కూడా నడుస్తున్నాయి అన్నమాట. కొంచెం ఇలా ఉంటే కొంచెం హెల్తీగా హ్యాపీగా కూడా ఉంటాం కదా మన చుట్టుపక్కల ఇలా ఉంటే. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ will demand, ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోవాల్సిందే తర్వాత తర్వాత. వాళ్ళ చదువులని, వీడు ఉద్యోగమని, నేను ఉద్యోగమని, మనకు అసలు టైమే ఉండదు కదా. ఉరుకులు పరుగులు లైఫ్ అలా అయిపోయిందండి లైఫ్ సిచ్యువేషన్. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చిందా మీకు? నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో రేపు కలుస్తానే. అంతవరకు బాయ్ అండి.